హెల్మెట్ లేదు అంటే ప్రమా హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో. హెల్మెట్ లేదు అంటే, హెల్మెట్ లేదు అంటే, హెల్మెట్ లేదు అంటే, హెల్మెట్.
రోజు కాలేజీకి మోటార్ సైకిల్ వస్తారా? మోటార్ సైకిల్ వస్తున్నారా అని అందరికి లైసెన్స్ ఉందా?
హెల్మెట్ అవేర్నెస్ లో భాగంగా మన ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. దీని ముఖ్య ఉద్దేశము మనకి చిత్తూరు పోలీసు ఈ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న కారణంగా, హెల్మెట్ లేని కారణంగా యాక్సిడెంట్స్ లో ఎక్కువ మంది చనిపోతున్నారు. నియర్లీ ఈ సంవత్సరమే ఒక ఎయిటీ మెంబర్స్ దాకా మనకు చనిపోయినారు. కేవలం అది హెల్మెట్ లేకపోవడం వల్ల ఇది జరిగింది. కాబట్టి దానిలను ఆ యాక్సిడెంట్స్ ను రిడక్షన్ చేసేదానికి గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది కేవలం ఊరికే హెల్మెట్ లేకపోతే ఊరికే ఫైన్ వేసేదాని గురించి కాదు, మీ ప్రొటెక్షన్ గురించి ఇదంతా చేస్తున్నారు. గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని ఫస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేసేదానికి ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫర్దర్ గా కూడా ప్రతి ఒక్కరూ దీన్ని తమ వంతు బాధ్యతగా తీసుకొని హెల్మెట్ హెల్మెట్ కంపల్సరిగా వినియోగించాలని కోరుకుంటున్నాం. ఈ ముఖ్య అవేర్నెస్ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్. సార్.
కొంచెం నేనే.
ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఇండియాలో కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి, మన రాష్ట్రంలో కూడా జరుగుతున్నాయి ఎక్కువగా. అలాగే మన దగ్గర కూడా ప్రమాదకరమైన రోడ్లు ఉన్నాయి. మొగిలి ఘాట్లో అయితే ఏమి, మిగిలిన ప్లేస్లో అయితే పోతున్నాయి. ముఖ్యంగా ఇందులో ఎక్కువ అబ్జర్వ్ చేసింది టూ వీలర్స్. నెలలో అట్లీస్ట్ ఒక పది కేసులు రిపోర్ట్ అవుతున్నాయి హెల్మెట్ లేని కారణంగా ప్రమాదం ఎక్కువ జరగడం. కాబట్టి ఒక బాధ్యతగా తీసుకుని దీన్ని ప్రతి ఒక్క పబ్లిక్ లేకపోవడానికి హెల్మెట్ ధరించండి, మీ ప్రాణానికి రక్షణ ఇవ్వండి అని ఒక స్లోగన్తో మీకు అందరినీ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పబ్లిక్ కు హెల్మెట్ పెట్టుకొని ప్రచారం చేస్తాము. తర్వాత కూడా హెల్మెట్ పెట్టుకోకుండా పోతే చట్ట ప్రకారము చర్యలు తీసుకోబడతాయి. ఎంవీ యాక్ట్ బాగా సవరించబడింది. ఇంతకుముందు ఫైన్ అమౌంట్ తక్కువగా ఉండేది, ఫైన్ అమౌంట్ ఎక్కువగా ఉంది. సో ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ కాబట్టి పబ్లిక్ అందరూ కూడా దయచేసి హెల్మెట్ ధరించండి, మీకు మీ కుటుంబానికి ఆపద లేకుండా చేసుకోండి. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి మనకు హెల్మెట్స్ ఇచ్చి సార్ మీ చేతి మీద ఇవ్వండి అన్నారు. ఎమ్మెల్యే గారు సంబంధించి చాలా మంది మనకు స్పాన్సర్ చేశారు. సో ఇవి ఇచ్చేసిన కార్యక్రమం ఎమ్మెల్యే గారికి సందేశం ఇచ్చి ఆ ఎమ్మెల్యేలు పంపించాలని కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ యొక్క ద్విచక్ర వాహనం సంబంధించి హెల్మెట్ ధరించాలి అనే కార్యక్రమంలో భాగంగా మన ప్రియతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారికి రావడం, అదేవిధంగా మన పలమనేరు డిఎస్పీ గారికి, అదేవిధంగా మన సిఐ గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు మన ప్రాణాలు మన చేతిలో ఉంది. దయచేసి మీరు బండి నడిచే నడిచేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ఉండాలి అనేసి ఎందుకంటున్నారంటే, కేవలము మనము మన కుటుంబంలో పెద్దలుగా ఉంటాము, మన కుటుంబము మన పైన ఆధారపడి ఉంటుంది. అలాంటి సమయంలో మనము హెల్మెట్ ధరి ధరించకుండా మనం కానీ వాహనాలు నడిపితే ఏదైనా కానీ ప్రమాదవశాత్తు ప్రమాదం జరిగితే మనము ఆ కుటుంబానికి మనము పెద్ద దిక్కుగా కోల్పోయే సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని అదేవిధంగా, ఎందుకంటే ముందుగా తెలుగుదేశం ప్రభుత్వము ఎప్పుడు కానీ ప్రజల పట్ల ఉంటుంది, వాళ్ళ యొక్క ప్రాణాలకి అన్ని రకాలుగా కూడా సురక్షితంగా ఉండాలి అనే ఆలోచన ఉండే ఏకైక ప్రభుత్వము ఈ కూటమి ప్రభుత్వం అనేసి తెలియజేసుకుంటున్నా. కాబట్టి మీరు ఇంకో రకంగా ఆలోచించకుండా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హెల్మెట్ ని ధరించాలి, అదేవిధంగా మీ యొక్క ఇంటి ఇంటి ఇంటిని కాపాడుకోవాలనేసి తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమంలో రోడ్డు భద్రత కానీ ప్రాణ నష్ట నివారణకు సంబంధించి టూ వీలర్స్ అంటే బైకుల పైన తిరిగేటువంటి వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఉండాలా, ఏ రకంగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలా అనే దానిపైన ఒక అవగాహన కార్యక్రమం ఈరోజు మన పలమనేరు పట్టణంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే మన డిఎస్పి గారు కానీ మన సిఐ గారు కానీ దానికి సంబంధించినటువంటి విషయాలు ఎట్లుండాలని చెప్పారు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. ఈరోజు మీరంతా టీనేజర్స్లో ఉండేటువంటి పిల్లకాయలు. చాలా మందికి మీ అందరికీ కూడా బైకుల పైన కాలేజీలకు వస్తూ ఉంటారు. ముఖ్యంగా మీరు ఈ వయసులో మీరు ఏది లెక్క లెక్క పెట్టే పరిస్థితి ఉండదు. ఈ వయసు అటువంటిది. నేను మిమ్మల్ని కోరుకునేది, అదే విధంగా ప్రజలందరినీ కూడా కోరుకునేది, మీ ప్రాణాలకు భద్రత, మీ ప్రాణాలకు రక్షణ టూ వీలర్స్కు ప్రధానంగా హెల్మెట్. ఎందుకంటే యాక్సిడెంట్ అయిన తర్వాత కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా మళ్ళీ హాస్పిటల్కి పోతే కట్టుకుంటుంది. మీకు ఏ పార్ట్ ఎక్కడ డ్యామేజ్ అయినా దాన్ని రిపేర్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఒక హెడ్ ఇంజరీ జరిగితే, తల కింద పడితే ఖచ్చితంగా అది ఇర్రిపేరబుల్, దాన్ని రిపేర్ చేయడానికి అవకాశమే లేదు. బ్రెయిన్ మీద ఎక్కడైనా టచ్ అయ్యి చిన్న దెబ్బ రోడ్డు పైన బ్రెయిన్ పైన పడినా కోమాలోకి వెళ్ళిపోతారు, ప్రాణాలకు ప్రమాదం. కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత అది కుటుంబానికి కూడా పెనుభారం. ఎందుకంటే అది ఏదైనా జరగరాంది జరిగితే, ముఖ్యంగా మీలాంటి యూత్కు అది ఎక్కడైనా జరిగితే అది మీ ఒక్కరికి జరిగే నష్టం కాదు, ఆ కుటుంబానికి మొత్తానికి జరిగేటువంటి నష్టం. కాబట్టి ఆ నష్ట నివారణ కల్పించాలంటే ముఖ్యంగా మీలాంటి యువకులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత ఖచ్చితంగా మీరు తీసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇకపోతే హెల్మెట్లకు సంబంధించి కూడా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ హెల్మెట్లు అమ్ముతా ఉన్నారు. ఆ హెల్మెట్లు ఐఎస్ఐ ఉందా, ఐఎస్ఐ మార్క్ ఉందా, ఇచ్చినటువంటి హెల్మెట్ కరెక్ట్గా కింద పడినప్పుడు అది బ్రేక్ అయ్యి హెడ్కు అది రక్షణ కల్పిస్తుందా అనేది హెల్మెట్ల మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన దానిపైన ప్రధానమైనటువంటి విషయం. దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మన హెల్మెట్ కొనేటప్పుడు రోడ్డు పక్కన ట్రాఫిక్ లో ఉండేటప్పుడు కూడా హెల్మెట్లు అమ్ముతూ ఉంటారు. అవన్నీ ఐఎస్ఐ మార్కులు ఉన్నాయా లేవా, ఐఎస్ఐ మార్క్ ఉందని చెప్తారా, నిజమా కాదా మనకు తెలియదు. అటువంటివి మనం తీసుకుంటే మనకు అది రక్షణ కంటే ఇబ్బందులు ఎక్కువ కూడా కలిగిస్తుంది. కాబట్టి మంచి ఐఎస్ఐ మార్క్ ఉండేటువంటి హెల్మెట్లు ధరిస్తే ఖచ్చితంగా కూడా అది హెడ్ మన తలకు రక్షణ కల్పిస్తుంది, ప్రాణ నష్టాన్ని నివారిస్తుంది. కాబట్టి దాన్ని మీరందరూ కూడా అమలు చేయాలా. ఇక్కడ ఉన్నటువంటి టీ స్టూడెంట్స్ అందరూ కూడా, ఎవరో చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా మాధవ మాదక ద్రవ్యాల పైన కూడా మనకు అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఎక్కడైనా లోన్ అయితే ఖచ్చితంగా మన జీవితం నాశనం అయిపోతుంది. జీవితం నాశనం చేసుకుంటే మన భవిష్యత్ అంధకారం అయిపోతుంది. దానివల్ల మన కుటుంబాలు కూడా ఇబ్బంది పడి వాళ్ళు కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దానిపైన కూడా అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైనా అటువంటి జరిగితే ఖచ్చితంగా మీ హైయర్ అథారిటీస్, మీ కాలేజీలో ఉన్నటువంటి మీ ప్రిన్సిపాలో, టీచర్సో, పోలీసో ఎక్కడో ఓ చోట ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని కట్టడి చేసేటువంటి కార్యక్రమాన్ని మీరిద్దరు కొట్లాడుకోవద్దు, కొంచెం మళ్ళీ కొట్లాడు.
దాన్ని కట్టడి చేసేటువంటి కార్యక్రమాన్ని చెయ్యాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి టీ స్టూడెంట్స్ అయితే ఖచ్చితంగా హెల్మెట్ వాడండి, మీ ప్రాణాలకు రక్షణ కల్పించండి, మీ కుటుంబాలకు రక్షణ కల్పించమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ, అదే విధంగా పలమనేరు చుట్టుపక్కల ఉండేటువంటి అందరికీ కూడా, ఎందుకంటే ఈరోజు పోలీస్ పైన మా వాళ్ళే చెప్తా ఉంటారు, పక్కన ఎక్కడంటే అక్కడ పట్టుకొని ఫైన్లు రాస్తారని. వాళ్ళు ఫైన్లు రాసినా ఏది రాసినా ఆదాయం కంటే మన ప్రాణాలకు రక్షణ కల్పించాలని. ఈరోజు లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే అదొక ప్రమాదం, హెల్మెట్ లేకుండా మనం పోతే అదొక ప్రమాదం, ముగ్గురు మనుషులు ఒక దాంట్లో ఒక వెహికల్లో ఎక్కిపోతే ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. అది కూడా అల్టిమేట్గా నష్టం మనకే జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేసే దాంట్లో పోలీస్ వ్యవస్థ కొంత ఎక్కువ హార్ష్గా ఉన్నా అది తప్పు అనుకోకూడదు. దానికి అనుగుణంగా మనం నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన పైన ఉంది. ప్రభుత్వం కానీ పోలీస్ కానీ, అదేవిధంగా ఆర్టీఓ డిపార్ట్మెంట్స్ ఏదైతే బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉంటాడో, ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ, వాళ్ళు ఏది చేసినా ఆదాయం కోసమే కాదు కానీ మన రక్షణ కోసం కూడా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని తెలుసుకొని దాన్ని బాగా అనుసరించి మీ ప్రాణాలు రక్షణ కల్పించమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్.
కానీ సార్ చేతుల మీదుగా ఉచితంగా హెల్మెట్ కొంతమంది ప్రదానం చేస్తారు. వాళ్ళు తప్పకుండా హెల్మెట్ చేసి కోరుచున్నాను.
వీళ్ళు వీళ్ళు కరెక్ట్ గా వీళ్ళు ఫాలో అయితే అందరూ ఫాలో అవుతారు.
తర్వాత సుబ్రమణి, సుబ్రమణి వచ్చినాడా? దిలీప్, మునిరత్నం, త్యాగరాజు, మునిరత్నం, త్యాగరాజు.
రైట్, నువ్వు వచ్చే ఇంకా.
హెల్మెట్ ధరిద్దాం, ప్రాణాలను కాపాడుకుందాం. హెల్మెట్ బరువు కాదు, హెల్మెట్ ఒక జీవితం. సదా మీ సేవలో పలమనేరు పోలీసు శాఖ.